నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ సామాజిక వ్యవహారాల శాఖ మంత్రి అబ్దుల్లా ఆల్ సాలెం శివారులో మనం చూసుకుంటే సీసీ కెమెరాలకు సంబంధించిన కేంద్ర నియంత్రణ గదిని అమ్తాల్ ఆల్ హువైలా గారు ప్రారంభించారు. ఇది మంత్రిత్వ శాఖ పరిధిలోకి వస్తుందని చెప్పేసి ప్రస్తుతం కువైట్లోని 76 జమ్మియాలలో మనం చూసుకుంటే 191 కెమెరాలను ఏర్పాటు చేశామని చెప్పేసి, అలాగే ఆ యొక్క జమ్మియాలలో ఏమేం జరుగుతూ ఉందని చెప్పేసి అధికారులు ఈ యొక్క నియంత్రణ రూమ్ ద్వారా మనం చూసుకుంటే, ఆపరేషన్ రూమ్ ద్వారా మనం చూసుకుంటే కానీ అన్ని కెమెరాలను 24 గంటలు పర్యవేక్షిస్తారని చెప్పేసి, అలాగే వ్యూహాత్మక ఆహార నిల్వలను కాపాడటానికి, ఆహార భద్రతను నిర్ధారించడానికి మరియు జమ్మియాలలో వినియోగదారులకు అందించే ముఖ్యమైన వస్తువుల ధరలను పర్యవేక్షించడానికి ఈ కెమెరాలు దోహదం చేస్తాయని చెప్పేసి, రాబోయే కాలంలో కెమెరాల సంఖ్య రెట్టింపు అవుతూ ఉందని చెప్పేసి డాక్టర్ ఆల్ హువైలా గారు తెలిపారు. ఎలక్ట్రానిక్ అడ్మినిస్ట్రేషన్ మరియు ఫైనాన్షియల్ మానిటరింగ్ సిస్టమ్ ద్వారా మంత్రిత్వ శాఖ ఉద్యోగులు స్మార్ట్ ఫోన్ల ద్వారా కార్యకలాపాలను పర్యవేక్షించడానికి ఇది వీలు కల్పిస్తూ ఉంది. నివేదికలను ఎప్పుడైనా అందుబాటులో ఉండవచ్చని చెప్పి ఆమె హైలైట్ చేశారు. 76 జమ్మియాలలో ప్రస్తుతం 191 కెమెరాలు అమర్చామని చెప్పేసి, ఆ యొక్క కెమెరాలు 24 గంటలు 7 రోజులు పనిచేస్తాయి. అలాగే సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క 76 జమ్మియాలలో మనం చూసుకుంటే నిరంతరం పర్యవేక్షిస్తూనే ఉంటారు. వాళ్ళ యొక్క స్మార్ట్ ఫోన్లకు కూడా ఇవి కనెక్ట్ అయ్యి ఉంటాయని చెప్పేసి, వాళ్ళకు ఇళ్లకు వెళ్ళినాక సరే కానీ ఆ యొక్క జమ్మియాలలో ఏం జరుగుతూ ఉందని చెప్పి వాళ్ళు చూడవచ్చని చెప్పేసి, రాబోయే రోజుల్లో మరిన్ని జమ్మియాలలో మరిన్ని కెమెరాలు మేము పంపిణీ చేసి ఇన్స్టాల్ చేస్తామని చెప్పి మంత్రి గారు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.